ఉత్తర భారతంతో పాటు మహారాష్ట్ర, కర్ణాటకలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముంబైలో వర్షాల కారణంగా జనజీవితం స్తంభించిపోయింది. మధ్యప్రదేశ్లో వర్షాల కారణంగా అపార నష్టం జరిగింది.
దేశమంతా వరుణుడి గర్జన కొనసాగుతోంది. అన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మధ్యప్రదేశ్లో ఆకస్మిక వరదలు అలజడి రేపాయి. నర్మదానగర్ జిల్లా పూర్తిగా నీట మునిగింది. రోడ్లన్నీ నదుల్లా మారిపోయాయి. ఇళ్లలోకి వరద నీరు ప్రవేశించింది. తీవ్రమైన పంట నష్టం జరిగింది. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. నర్మదానగర్లో అపార ఆస్తి నష్టం జరిగింది. దుకాణాల్లో కూడా వరద నీరు చేరడంతో వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారు. వందలాది మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో భారీ సహాయక చర్యలు చేపట్టారు. భారీ వర్షాలకు కార్లు, ద్విచక్ర వాహనాలు వరద నీటిలో కొట్టుకుపోయాయి. ముంబైలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. భారీ వర్షాల కారణంగా జనజీవితం స్తంభించింది. దాదర్, మెరైన్ డ్రైవ్, థానేతో పాటు పలు ప్రాంతాల్లో కుంభవృష్టి కురుస్తోంది. సబ్వేలలోకి వరద నీరు ప్రవేశించడంతో వాహనాల రాకపోకల్ని నిలిపివేశారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో వరద నీరు ఇళ్లలోకి ప్రవేశించింది. ముంబైలో భారీ వర్షాల కారణంగా రైళ్లు, విమానాల రాకపోకలకు కూడా అంతరాయం కలుగుతోంది. కొన్ని విమానాల్ని దారి మళ్లించారు. మరో నలభై ఎనిమిది గంటల పాటు ముంబైలో భారీ వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. సముద్రం అల్లకల్లోలంగా మారడంతో జాలర్లు చేపల వేటకు వెళ్లొద్దని సూచించారు. నవీ ముంబైలో కూడా పరిస్థితి దారుణంగా ఉంది. రోడ్లు చెరువుల్ని తలపిస్తున్నాయి. దీంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. లోకల్ రైళ్లు కూడా ఆలస్యంగా నడుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు అలర్ట్ జారీ చేశారు. ఉత్తరాఖండ్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కేదార్నాథ్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి.